నేను నా లైఫ్లో జరిగిన చిన్న ఎక్స్పీరియన్స్ మీతో చెప్పాలనుకున్నాను. దసరా పూజలు అయినాయి కదా నాన్న మొన్న. దసరా పూజలప్పుడు నా చిన్నప్పుడు ఇన్సిడెంట్ చాలా బాగుంటుంది, మీకు చెప్తున్నాను. ఒక ఒక ఆవిడ సీతారత్నం గారు, పెద్ద ఆవిడ అంటారు మా అమ్మగారు ఊర్లో. వాళ్ళ ఇంటికి మేము వెళ్ళేవాళ్ళం. ఆవిడ దేవుడిని నిలబెట్టి పూజలు చేసేవారు. ఏం చేసేవారు, మేమందరం బోలెడు పువ్వులు కలెక్ట్ చేసి బౌల్ వేసి పట్టుకెళ్ళేవాళ్ళం. ఒక పది పదిహేను మంది. అయ్యయ్యో మా ఇంటికి రాకండి, దుమ్మైపోద్ది, లోపల రాకండి అనలేదు అప్పుడు. ఎంతమంది చిన్నపిల్లలు ఎలా వెళ్ళినా సరే మా పువ్వులు ఆవిడ కలెక్ట్ చేసుకుని ఆ బౌల్స్లో పూజ అవగానే ప్రసాదం పెట్టేవారు. ఎంత హ్యాపీగా తినేవాళ్ళము. శనగలు, దద్దోజనం, పులిహోర అలా కొన్ని కొన్ని. ఈరోజు మాకు అప్పట్లో ప్రసాదం అమ్మ అప్పట్లో కొన్ని రకాలే ఉండేవారు. అప్పుడు యూట్యూబ్ లేదు కదా, ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసింది. అమ్మ pizza, burger, ice cream, whatever nothing, ప్రతిదీ అమ్మ ప్రిపేర్ చేసేస్తుంది. సో అందరూ కప్పు వాళ్ళే ఇప్పుడు. అప్పుడు మాకు అవి కూడా చాలా అద్భుతంగా అనిపించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. అంత హ్యాపీనెస్ మాకు ఆవిడ ఇచ్చింది కదా. నేను ఇప్పుడు ఇంత పెద్దదాన్ని అయ్యాను. ఎప్పుడో నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు అది ఆ ఇన్సిడెంట్ గుర్తు. ఆవిడ చా మా చిన్నప్పుడు అంత హ్యాపీ ఇచ్చింది ఆవిడ. ఆ హ్యాపీనెస్ ఎలా అయినా నేను చెప్పాలి అనుకుని ఈ మధ్యన ఒక సన్మానం చేద్దాం అనిపించింది. అమ్మకి ఫోన్ చేసి చెప్పిన, అత్తగారు ఊర్లో ఉన్నాను. అమ్మకి ఫోన్ చేసి చెప్తే ఏమైంది, సరే అని ఒక సాల్వా ఒకటి ఇంట్లో ఉంటే అది పట్టుకెళ్ళి ఎవరో చేశారు, సన్మానం చేశారు నాన్న. ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయిందంట. అప్పుడు అర్థమైంది నాకు, గుడిలో ఉన్న దేవుడికే కాదు, గుడిని కట్టించిన వ్యక్తికి కూడా మనం ఒక ఆనందం, ఒక హ్యా అప్రిషియేషన్ అనేది ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు నాన్న. ఎందుకంటే గుడి కట్టడం మాటలు కాదు. చందా ఆవిడ ఆవిడ ఓన్గా రెండున్నర సెంట్లు పాపం డబ్బు, ఐదు సెంట్లు అయితే కొంచెం ఎవరో డొనేట్ చేశారంటే కొంచెం ఓన్ మనీతో కొని అప్పట్లో టూ థౌజండ్ ఫైవ్లో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఆవిడ ఓన్ ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టి దుర్గమ్మకు టెంపుల్ కట్టింది. ఒక ఆడ మనిషి చూడండి, చెయ్యాలనుకుంటే అది లేడీస్ జెంట్ అని కాదు, ఒక పల్లెటూరులో ఒక ఒక ఆడవాడ అంత కట్టిందంటే గ్రేట్. ఈరోజు నేను ఆవిడ కలిశాను, అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను కదా అని కలిస్తే ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అమ్మ నేను ఇలా కట్టాను, ఇలా చేశాను. ఓహో అంటే తలుచుకుంటే ఎవరమైనా చేయొచ్చు, మీరు చాలా గ్రేట్ అండి అంటే అంది ఆవిడ. నాదేమీ లేదమ్మా, అంత దుర్గమ్మ తల్లి దయ, ఆవిడే నన్ను కట్టించి ఆవిడే ఇలా గుడి కట్టించుకున్నారా అంది ఆవిడ. చూడండి, పెద్దవాళ్ళు పెద్ద పెద్ద పనులు చేసేసి వాళ్ళదేమీ లేదు, అంతా దేవుని దయ అంటారు కదా. సో ఏ పనైనా ఎవరైనా చేయగలరు, గట్టిగా మనం నమ్మితే, గట్టిగా మనం గాడ్ని తలుచుకుంటే ఏదైనా మనం చేయగలం. సరేనా? ఇంకొక విషయం చెప్పాలి నేను. అక్కడ చిన్న చిన్న విషయం, నేను ఆ హ్యాపీనెస్ని ఆవిడ షేర్ చేయాలి, ఆవిడ హ్యాపీ ఉండాలని నేను కోరుకున్నా. నిజంగా జరిగింది. నేను నా హ్యాపీనెస్ ఆవిడ షేర్ చేయడం వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో మన హ్యాపీనెస్ ఎక్కడైనా వెతకచ్చు. చిన్న చిన్న హ్యాపీ, అది చిన్న విషయమే కదా, అంత అప్రిషియేషన్ చేయాలా అనుకుంటే అక్కడితో అయిపోదు. నేను అప్రిషియేషన్ చేయాలనుకున్న ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ చిన్న ఆనందం పంచుకోవడం ఆ ఆనందం చాలా పెద్దదైపోయింది. సరే ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకుని నేను ఈరోజు వెళ్ళాను కదా, అక్కడ ఇంకో వింత జరిగింది. ఆవిడ నాకు, నేను బ్లెస్సింగ్స్ కోసం వెళ్తే ఆవిడ నాకు సారీ ఇచ్చి బ్లెస్సింగ్ ఇచ్చారు. అది దుర్గాదేవి బ్లెస్సింగ్స్ అమ్మ, ఆ సారీ తీసుకోనేసి ఈ చీర.
అనుకోకుండా నేను వెళ్తే ఇది ఇచ్చారు చూడండి. ఏదో అనుకోకుండా చిన్న ప్రయత్నం అలా చేసి ఆ బ్లెస్సింగ్స్ కూడా మళ్ళీ తిరిగి నాకు అందినాయి అనమాట. సో ఏదైనా ఒక మంచి పని చేసామనుకోండి, ఏదో రూపంలో మనకి బ్లెస్సింగ్స్ అనేవి వస్తుంది. ఆ మంచి పని అనేది ఎవరికి మైండ్లో వచ్చినా చేసేయండి. ఆ హ్యాపీనెస్ మనం హ్యాపీగా ఉంటాం, అందరూ హ్యాపీగా ఉంటాం. చూసిన వాళ్ళు కూడా ఓ హ్యాపీనెస్ ప్రతి విషయంలో ఉంటుంది కదా. మనీ ఒక ల్యాక్ వన్ ల్యాక్ రూపీలోనో లేకపోతే రెస్టారెంట్లో మూవీలోనో వాటిలో వాటిలో హ్యాపీనెస్ ఉంటుంది. బట్ అవి మాత్రమే కాదు, చిన్న చిన్న విషయంలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది. సో ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుంటే అది పెరుగుతుంది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. Okay dears, thank you everyone. Your Rahitha teacher signing off.